Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల జంక్షన్ వద్ద ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించి ఒక మహిళను అదుపులో తీసుకొని మద్యం బాటిల్ స్వాధీనం చేసుకున్న సంఘటన శుక్రవారం నాడు చోటు చేసుకుంది. స్థానిక పొదిలి ఎక్సైజ్ స్టేషన్ వద్ద సిఐ అరుణ్ కుమార్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సాధారణ తనిఖీలో భాగంగా తమ బృందం స్థానిక చిన్నారికట్ల జంక్షన్లోని ఒక కూల్ డ్రింక్ షాప్లో అక్రమంగా నిల్వ ఉంచిన 35 మద్యం బాటిల్ను గుర్తించి అక్రమ మద్యం విక్రయిస్తున్న ఒక మహిళను అదుపులో తీసుకొని మద్యం బాటిల్స్ స్వాధీనం చేసుకుని మహిళపై కేసు నమోదు చేసినట్లు సిఐ అరుణ్ కుమార్ తెలిపారు.
మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతిరోజు రైడ్స్లో భాగంగా ఈరోజు పొదిలి మండలం నిమ్మవరము, బుచ్చనపాలెం, ఏలూరు, కే ఉప్పలపాడు విలేజ్లతో పాటు కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల విలేజ్లో కూడా రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక మహిళ దగ్గర ఒక silver strips whisky 15 bottles, Officer's Choice whisky 20 bottles 180 ml అమ్ముతుంటే ఆమె మాకు దొరికింది. ఆమెను అదుపులో తీసుకొని కేసు నమోదు చేశాం.